14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 4.5 దశాబ్దాలు రాజకీయం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు పోలింగ్ ముగిసిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. వాళ్ళ మీడియా ఏమో ఫస్ట్లో వైద్య పరీక్షల కోసం అమెరికా అన్నారు, ఏదో స్క్రోలింగ్. వన్స్ ఆయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత అమెరికా లేరు అని అది టీడీపీ ఎన్ఆర్ఐ వాళ్ళు అంటారు, ఇటలీలో ఉన్నారు అని చెప్పి వైసీపీ మీడియా అంటది, లేరు సింగపూర్ అని ఇంకొకరు అంటారు. రాత్రి టీడీపీ సొంత డబ్బా ఛానలే అసలు ఫారినే పోలేదు, ఇండియాలోనే ఉన్నారు చంద్రబాబు అని చెప్పి ఇంకొకరు అంటారు. ఎక్కడున్నారో ఏమో, ఇంత రహస్యం ఎందుకు, ఇంత చీకటి ప్రయాణం ఎందుకు, ఎక్కడుండేది చెబితే ఏమవుతుంది తెలియలే. ఇప్పుడు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఒక కాంటెస్ట్ నడుస్తుంది. చంద్రబాబు ఎక్కడున్నారో చెప్పుకోండి చూద్దాం, చెప్పుకోండి చూద్దాం, చంద్రబాబు ఎక్కడున్నారు. సరే, ఇంతకుముందు టీవీలలో వచ్చేటివి ఫోన్ కొట్టండి చీర పట్టండి అనా ఏదో ఉండేది, ఫోన్ కొట్టండి చీర పట్టుకోండి, పట్టకపోండి పట్టుకోండి అని మళ్ళీ ఇంకో మీనింగ్ వస్తుందేమో, చీర పట్టుగా గెలుచుకోండి అని ఏదో కాంటెస్ట్ నడుస్తుండే టీవీ ఛానళ్ళలో. ఇప్పుడు కూడా చంద్రబాబు ఎక్కడున్నారో చెప్పండి, గిఫ్ట్ పట్టండి. రోజు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు మీడియా సమావేశం పెట్టాడు, చంద్రబాబు ఎక్కడున్నారు, ఎక్కడున్నారో ఆయన చెప్పట్లే, వాళ్ళ పార్టీ చెప్పట్లే, వాళ్ళ మీడియా చెప్పట్లే, చంద్రబాబు ఎక్కడున్నారని వాళ్ళు అడుగుతున్నారు. అవును ఎక్కడున్నారు, ఎందుకు ఇంత చీకటి రహస్యం? వేరే వాళ్ళు పోతే మాత్రం వాళ్ళని ట్రాక్ చేసుకుంటూ పోతారు, వేరే వాళ్ళని మాత్రం ఎతుకుంటూ పోతారు. మీరు ఎక్కడున్నారంటే యా చీకటి ప్రయాణం చేస్తున్నారో చెప్పరు, ఏ చీకటి ప్రయాణం చేస్తున్నారో చెప్పరు. మీరు మాత్రం చెప్పకు, ఎదుటైన మాత్రం లోపల ఏలు పెట్టి చూడాలి, ఎక్కడున్నాడని గెలకాలి. ఎక్కడున్నారు చెప్పడానికి ఏముంది, జనాల్లో చర్చ జరుగుతుంది కదా ఎక్కడున్నారని. అంత తెలియకుండా అంత దారుణంగా దాచుకోదా, దాపరికం ఎందుకు? ఈరోజు జోగి రమేష్ గారు చెప్పారు, చంద్రబాబు ఇక పారిపోయినట్టున్నాడు, టీడీపీ చరిత్ర ముగిసిపోయింది, 4వ తేదీ అధికారం వైసీపీ సొంతం చేసుకోబోతుంది, అధికారికంగా రాబోతుంది అఫీషియల్గా. సంబరాలకు ఇప్పటి నుంచే వైసీపీ కేడర్ సిద్ధపడండి. చంద్రబాబు పారిపోయాడు, ఇంకా రాడు టీడీపీ, ఇక అది ఇంకా ఏమంటారు చింపిన విస్తరే అని చెప్పి అనేసారు ఆయన.
ఏం రకరకాలుగా ఎక్కడున్నారో చెప్పరేంటి స్వామి? పోతే ఎక్కడికి పోయారు చెబితే ఏమవుతుంది? పబ్లిక్ లైఫ్లో ఉన్న కదా, అంత రహస్యం ఏముంది? మరి ఎదుటోళ్ళు మాత్రం అన్నీ కావాలి. అబ్బాయి అబ్బాయి అబ్బాయి, అసలు వీళ్ళ తత్వం చూడండి, జనానికి ఇప్పుడు బోధపడుతూ ఉంది. ఎదుటోళ్ళ గురించి ఏమో అంతా కావాలి, వీళ్ళది మాత్రం ఎక్కడుండి చెప్పరంట.